Hi friends, welcome to my channel. కాళీని మంగళ ఇలా అడుగుతుంటుంది, ఆ మనోహరి వచ్చాక ఏం చేస్తావురా అని అడుగుతూ ఉండగా, ఏం చేయడం ఏంటి, పెళ్ళి చేసుకుంటా అని అంటూ తాళి చూపించగానే, ఏంట్రా ఇది, సొంత ఫ్రెండ్నే చంపేసింది ఆవిడ, నిన్ను నన్ను వదులుతుందా అని అడుగుతూ ఉంటుంది మంగళ. వదలదనే కదా ఇంత ప్లాన్ చేసింది, మనోహరికి పెళ్ళి కాలేదనే కదా అమర్ని పెళ్లి చేసుకుంటానని ఇంటి చుట్టూ తిరుగుతుంది. ఒకవేళ నాతో పెళ్ళై ఆ విషయం అమరేంద్ర గారికి తెలిసిందనుకో, ఇక లైఫ్లో అమరేంద్రాన్ని పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన తనకు రాకుండా చేస్తాడు. పైగా మనతోనే కలిసి ఉంటుంది, డబ్బుకు డబ్బు అని కాళీ అనగానే, ఓహో ఇదంతా తెలియక ఎగరేసుకుంటూ వస్తుందా మనోహరి అని సంబరపడిపోతూ ఉంటుంది మంగళ. మరోవైపు అనామిక ఉండే ప్లేస్కి గుప్తా గారు ఆరుని తీసుకెళ్తూ ఉంటారు. మేఘాల్లో ప్రయాణిస్తూ వెళ్తూ ఉండగా ఆరుకి డౌట్ వస్తుంది, నన్ను మోసం చేసి యమపురికి తీసుకెళ్ళట్లేదు కదా మీరు అని అడుగుతూ ఉంటుంది ఆరు. నీ కోసం ఇంత సాహసం చేస్తుంటే నన్నే అనుమానిస్తున్నావా నువ్వు అని అనేస్తాడు గుప్తా. నా కోసమేం కాదులేండి, మీకోసమే మీరు సాయం చేస్తున్నారు, నాగమణి కోసం మీరు సాయం చేస్తున్నారు అని అనేస్తుంది ఆరు. ఇక ఒక చోటుని చూపిస్తూ, అదిగో నువ్వు ఉండబోయే ప్రదేశం అదే అని అనామిక ఇంటికి తీసుకెళ్తారు ఆరుని గుప్తా గారు. ఇక అక్కడ అప్పుడే అనామిక ఫ్రస్ట్రేషన్గా ఫీల్ అయి గుప్పటి నిండా స్లీపింగ్ ట్యాబ్లెట్స్ తీసుకొని నోట్లో వేసుకోబోతుండగా ఆరు బాధగా, వద్దు, లైఫ్ని అలా ఎండ్ చేసుకోవద్దు, చిన్న కష్టం వచ్చిందని నీ తలరాతని నువ్వే తిరిగి రాయొద్దు, ఒక్కసారి ఆలోచించుకో, నా మాట నీకు చేరదని తెలిసి కూడా చెప్తున్నాను అని అంటూ బ్రతిమిలాడుతూ ఉంటుంది ఆరు. ఇక మింగబోతూ ఉంటుంది అనామిక ఆ ట్యాబ్లెట్స్ని. గుప్తా గారిని ఆరు వేడుకుంటూ ఉంటుంది, ఏదైనా చేసి ఆ బాలికని కాపాడండి ప్లీజ్ అని ఆరు వేడుకుంటూ ఉంటే గుప్తా గారేమో మరొక క్షణంలో నువ్వు వెళ్ళి ఆ బాలిక శరీరంలో ప్రవేశించాలి, రెడీగా ఉండు అని అంటూ ఉంటాడు గుప్తా. ఇక ఏడవలేక బాధపడుతూ నిలబడిపోతుంది ఆరు. ఇక అనామిక ఆ ట్యాబ్లెట్స్ని మింగి లేచి నిలబడలేక కింద పడిపోయి ఆ చావు బ్రతుకుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది అనామిక. గుప్తా గారు వెళ్ళి ఆ శరీరంలో ప్రవేశించు అని అంటుండగా, ప్లీజ్ నేను మాట్లాడేదేంటి, మీరు మాట్లాడేదేంటి, ఆ బాలికని కాపాడండి అని ఆరు అంటుండగా, మరుక్షణంలో నువ్వు వెళ్ళి ఆ శరీరంలో ప్రవేశించకపోతే ఇక ఆ ఛాన్స్ కూడా నీకుండదు అని గుప్తా అనేయడంతో ఏడుస్తూ చూస్తూ ఉంటుంది ఆరు. ఇక ఆరు మనసు కూడా ఒప్పుకోవడంతో కొడైకెనాల్లో ఉన్న సాధు ఆ జగన్నాథుణ్ణి చూసి నువ్వు ఆడబోయే ఆట అని ఇది ఎవరికీ తెలియదు, ఆట మొదలైంది అని అంటూ ఉంటాడు ఆ సాధువు. మరోవైపు బాగి ఇంటి దగ్గర బలమైన గాలులు వీస్తూ ఉంటాయి. సదాశివం గారి చేతిలో నుండి పేపర్ ఎగురుతూ ఉంటుంది. ఇక మరోవైపు దేవుని గదిలో దీపం కొట్టుకుంటూ ఉంటుంది. ఆరు ఫోటోకున్న దండ పోతుంది, బొట్టు పోతుంది, దీపం కూడా కొండెక్కుతుంది. ఆ గాలులను చూసి భయపడుతూ ఉంటారు ఆ బాగి కుటుంబం అంతా. ఇక ధూమ్ తట అంటూ ఆరు ఆత్మని అనామిక శరీరంలోకి ప్రవేశింపజేస్తారు. ఇక లేచి నిలబడుతుంది అనామిక. జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇదేంటి, నేను టాబ్లెట్స్ వేసుకున్నాక కూడా ఇలా నిలబడ్డానేంటి అని అయోమయంగా అటు ఇటు చూస్తూ ఉండగా ఇక చిత్రగుప్త వారు వచ్చి బాలిక బాలిక అని పిలుస్తున్నా కూడా అనామికకి వినబడదు. ఇదేంటి, ఎక్కడో తిరకాసు జరిగింది అని అనుకుంటూ యమపురికి వెళ్ళాలని బయలుదేరి పారిపోతాడు గుప్తా. మరోవైపు ఏదో జరగబోతుంది, అలజడిగా ఉంది అని బాగి అంటుండగా రేపు శివరాత్రి కదా, శివుడు శివతాండవం చేయడానికి పూనుకున్నాడనిపిస్తుంది అని కాస్త భయంగానే మాట్లాడుతూ ఉంటుంది నిర్మలమ్మ గారు. ఇక మనోహరి వెళ్ళి విసుగ్గా కాళీని ఏం కావాలరా నీకు, నన్ను ఎందుకు పిలిచావు అని అనగానే కోపంగా చూస్తూ ఉంటాడు కాళీ. ఎంత కావాలి అని అడుగుతూ ఉంటుంది మనోహరి. ఎంత కాదు, ఏం కావాలని అడుగు, పెళ్ళి కావాలి అని అంటూ మనోహరి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు బలవంతంగా కాళీ. ఏ నాకు పెళ్ళయిందిరా అని అరుస్తూ ఉంటుంది మనోహరి. అయినా వినకుండా తాళి కట్టబోతుండగా బలవంతంగా నెట్టేస్తుంది కాళీని మనోహరి. నాకు పెళ్ళయింది అని చెప్పినా వినబడట్లేదా ఏంటి ఈ పిచ్చి పని అని అరుస్తుంటుంది మనోహరి. నీ భర్తతో నువ్వు కలిసి ఉండట్లేదు కదా, నన్ను పెళ్లి చేసుకో అని కాళీ అంటూ చిన్నప్పటి నుండి నా మరదలతో పెళ్ళి అని అనుకుంటే చెడిపేశావు, అందుకే నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని అంటూ మనోహరిని బెదిరిస్తూ ఉంటాడు కాళీ. నన్ను పెళ్లి చేసుకుంటే నువ్వు వెళ్ళేది జైలుకే, ఎందుకంటే నా భర్తకి నాకు డైవర్స్ కాలేదు అనగానే కాళీ ఆగిపోతాడు. నేను చెప్పేది ఒక్కసారి విను, ఇప్పుడే డైవర్స్ పేపర్స్ పైన సంతకం పెట్టొచ్చాను, ఒక్క నెల పడుతుంది, ఆలోపు నువ్వు రన్వీర్ని చంపేస్తే నాతో పాటు కోట్ల ఆస్తి కూడా నీ వశమవుతుంది అని అనేస్తుంది మనోహరి. దాంతో షాక్ అయి చూస్తూ ఉంటాడు ఆ కాళీ. ఎందుకంటే నాతో పెళ్ళి కాకముందే కోల్కతాకి రాజాధిపతి వాడు. 1 కోటి కాదు, 2 కోట్లు కాదు, వందల కోట్లు ఉన్నాయి వాడికి. వాడిని చంపేశావంటే నీకే ఆ ఆస్తి వస్తుంది అని అనగానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు కాళీ. పక్కకు వెళ్ళి మనోహరి కాళీని చూస్తూ నీ చేతుల్లో వాడు చావడమో వాడి చేతుల్లో నువ్వు చావడమో నాకు పీడ పోతుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది మనోహరి. ఇక డైనింగ్ టేబుల్ సర్దుతున్న బాగి దగ్గరికి అమర్ రాథోడ్ వస్తారు. ఇక అమర్, నేను మార్నింగ్ ఇచ్చిన ఫైల్స్ రెడీ చేసి పెట్టు, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను అని వెళ్ళిపోతాడు అమర్. ఇక ఎక్సైటింగ్గా మనోహరి మీతో రాలేదంటే తన పాపాలన్నీ బయటపోయి అటునుంచి అటే వెళ్ళిపోయిందా అని ఎక్సైటింగ్గా బాగి అడుగుతూ ఉండగా, ఎదుటి వాళ్ళు చెప్పేది వినవా నువ్వు? అయినా మనోహరి అంత తొందరగా దొరికితే మనకి ఇన్ని కష్టాలు ఎందుకుంటాయి అని రాథోడ్ అంటూ ఉండగా దిగులుగా ఇంకా దొరకలేదా అని అడుగుతూ ఉంటుంది బాగి. అప్పుడే మనోహరి కోపంగా వస్తుండగా, ఏం మనోహరి ఎందుకు దొరకలేదే అని కోపంగా అంటూ ఉంటుంది బాగి. మనోహరి కూడా కోపంగా చూడడంతో బాగి చిరున్నగా నవ్వుతూ, మార్నింగ్ నేను ఎదురొచ్చాను కదా, ఎలా జరిగింది పని అని అడుగుతూ ఉంటుంది బాగి. చి నీ బొంద, ఏ పని సక్సెస్గా జరగలేదు, అన్నీ ఫెయిల్యూర్సే అని మనోహరి విసుక్కుంటూ ఉండగా, అదేంటి మరి మా నాన్నగారు నేను ఎదురొస్తే మంచిగా పనులు జరుగుతాయని అంటారు, ఈ మధ్యలో మా ఆయన గారికి కూడా నేను ఎదురెళ్తున్నాను కదా అని ముసిముసిగా నవ్వుతూ ఉండగా రాథోడ్ ఇలా అంటుంటారు, మంచికి మంచు చెడుకి చెడు జరుగుతుంది మేడం అని అంటూ ఉంటాడు రాథోడ్. మనోహరిని అలా ఏడిపిస్తూ ఉంటుంది బాగి. అయినా ఎంతలా ఎందుకు భయపడుతున్నావు? ఆ రన్వీర్ గనక ఆ ఇంట్లో ఉన్నాడా, మా ఆయన వస్తే నువ్వెందుకు భయపడుతున్నావు అని అంటూ ఆ బాగి బెదిరిస్తూ ఉండగా ఇక ఎవరు లేరు, అది నీకు అనవసరం అని అంటూ విసుగ్గా మనోహరి వెళ్ళిపోతుంది. అనామిక బాగి ఇంటికి ఎలా చేరుతుంది? అనామిక బాగి ఫ్రెండ్స్ అవుతారా, ఎనిమీస్ అవుతారా? అమర్ జీవితంలో ఉండబోయేది అనామికానా లేదంటే బాగీనా? ఎవరిది ట్రూ లవ్? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.